మనకి ఇవ్వాల్సినటువంటి మెడికల్ కన్వీనియన్స్, అదేవిధంగా సైకిల్ అలవెన్స్, ఇవన్నీ కూడా ఒక లైన్ ఇన్స్పెక్టర్ లైన్ మ్యాన్ తీసుకుపోయి ఎక్కించారు. ఆయన స్పాట్లోనే చనిపోయాడు. కుక్క పిల్లని తీసుకొచ్చినట్టు తీసుకొచ్చారు. ఏంటి జిల్లా అధ్యక్ష కార్యదర్శులైనటువంటి.
పరిష్కారం కోసం ఈరోజు ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క సోదరుల
అధ్యక్షులు శ్రీ రసూల్ గారిని కోరుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు.
విద్యుత్ సంస్థలో దాదాపు 7,000 పైచిలుకు గ్రేడ్ 2ల రిక్రూట్మెంట్ జరిగింది. రిక్రూట్మెంట్ జరిగి 4 సంవత్సరాలు పైబడినా ఈ రోజుకి వాళ్ళ సమస్యలు పరిష్కరించడం లేదు ప్రభుత్వం కానీ యాజమాన్యం కానీ. అనేక వందల మంది చనిపోయినా కానీ ఈ రోజుకి వాళ్ళు విద్యుత్ సంస్థ ఉద్యోగుల, సచివాలయ ఉద్యోగుల అని తేల్చలేదు. కానీ జేఎల్ఎం, ఏఎల్ఎం పోస్టులను బేరీ చేసుకుని వీళ్ళ రిక్రూట్మెంట్ విద్యుత్ సంస్థలో జరిగింది. జీతాలు కూడా విద్యుత్ సంస్థలోనే చెల్లిస్తున్నారు. కాబట్టి యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్గా మేము డిమాండ్ చేసేది ఏంటంటే, విద్యుత్ సంస్థల్లో రెగ్యులర్ ఎంప్లాయీస్కి వచ్చేటువంటి అన్ని బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ గ్రేడ్ 2 జేఎల్ఎంలకు వర్తింపజేయాలా. అవి వర్తింపజేసేంత వరకు వీళ్ళ కోసము స్ట్రగుల్ చేసి వీళ్ళ సమస్యలు పరిష్కరించేంత వరకు పోరాటం చేస్తామని తెలియజేసుకుంటున్నాం. ఈ రోజుకి వాళ్లకు టీఏ బిల్లు కానీ, రెగ్యులర్ చేయడంలో ఉన్నటువంటి జాప్యము, అరియర్స్లో కానీ ఇవన్నిటి చెల్లించడంలో యాజమాన్యము మొండి వైఖరి అవలంబిస్తుంది. ఇప్పటికైనా కళ్ళు తెరిచి వాళ్ళ బాధలను చూసి చనిపోయినటువంటి ఆ కుటుంబాలను వీళ్లను దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా వీళ్ళ సమస్యలు పరిష్కరించాలని యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్గా డిమాండ్ చేస్తున్నాం. లేని ఏడల్లా 19వ తేదీ మన ఎస్పీడీసీఎల్ డిస్కమ్ కార్యాలయం దగ్గర ఆందోళన చేపడతాం. తర్వాత మిగతా డిస్కంల దగ్గర కూడా ఆందోళన బాట చేపడతాము. కాబట్టి ఈ లోపలనే యాజమాన్యము త్వరగా పరిష్కారాలు, గ్రేడ్ 2ల సమస్యలు పరిష్కరించి వాళ్ళకి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
2019 అక్టోబర్ 2వ తేదీన మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా రూపొందించినటువంటి సచివాలయ వ్యవస్థలో భాగంగా 7,329 మంది జేఎల్ఎం గ్రేడ్ 2 నియామకాలను విద్యుత్ శాఖ వారు నిర్మించారు. కానీ మాకు 2 సంవత్సరాలు పూర్తయిన వెంటనే ప్రొవిషన్ డిక్లేర్ చేయాల్సి ఉంది. కానీ ఈ రోజు కూడా 4.5 సంవత్సరం పూర్తి అయినా కూడా ఈ రోజు కూడా ప్రొవిషన్ డిక్లేర్ అయితే ఏమి, ఏ శాఖ ఉద్యోగులు అని చెప్పి నిర్ధారించడంలో కానీ పూర్తి అలసత్వం వహిస్తున్నారు. దీని మీద మేము దపదపాలుగా మా విద్యుత్ శాఖ వారికి చెప్పినప్పటికీ ఇప్పుడు కూడా ఎటువంటి చలనం లేదు. మా సహోదరులు 212 మంది మా మృత్యువాస పట్టినా కూడా ఈ ప్రభుత్వంలో కానీ విద్యుత్ సంస్థ యాజమాన్యంలో కానీ ఎటువంటి చలనం లేకుండా పోవడం ఎంతో దౌర్భాగ్యకరం.
మా సహోదరులు కరోనా కాలంలో అయితేమి, మొన్న జరిగిన తుఫాన్ కాలంలో అయితేమి యుద్ధ ప్రాతిపదికన ఎంతో కష్టపడి ప్రాణాల నుండి పనిచేసి విద్యుత్ సంస్థకి ఎంతో సహాయంగా నిలబడిన దాఖలాలు ఉన్నాయి. కానీ అది కూడా గుర్తించకుండా ఈ రోజుకి కూడా ఇంత నిర్లక్ష్యంగా మాకు రావాల్సిన హక్కులను కోసం మేము వీధుల్లో పడాల్సిన అవసరం తెచ్చిన దౌర్భాగ్య స్థితికి తీసుకొచ్చారు. మేము ఒకటే చెప్తున్నాము, తక్షణమే మా సమస్యలు పరిష్కరించకపోతే ఈ ఆందోళనని ముమ్మరం చేసి రాష్ట్ర స్థాయిలో దీన్ని తీసుకెళ్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఈరోజు మన రాష్ట్ర జేఎల్ఎన్ గ్రేడ్ 2 ప్రధాన సమస్యల పూర్తి స్థాయి.